Welcome back to our channel. Tirumala నుంచి రిటర్న్ అయ్యామండి తిరుపతి బస్ స్టేషన్కి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Thank you for watching. తిరుమలలో మొదటి రోజు దర్శనానికి వెళ్ళినప్పుడు బ్రేక్ఫాస్ట్ కని ఒక హోటల్ దగ్గర ఆగి వెళ్ళాము. హోటల్ మాత్రం సూపర్గా ఉంది బయట చూడడానికి. లోపలికి వెళ్తే మాత్రం ఎందుకు వచ్చామో అనిపించింది. ఇంక ఇది అలా కాదని అక్కడ ఫుడ్ మనకి పడలేదనుకుంటా. ఈసారి మాత్రం కిందకి వెళ్ళి అక్కడే టిఫిన్ చేయాలని నిర్ణయించుకొని రిటర్న్ అయిపోయాము. తిరుపతి బస్ స్టాండ్కి వచ్చేసాము. కిందకి దిగి చూస్తే ఎదురుగా ఒక హోటల్ కనిపించింది. హోటల్కి వెళ్ళాము. అంబియన్స్ క్లమ్జీగా లేకుండా చక్కగా ఉంది. లోపలికి వెళ్ళి చూస్తే ఇంట్లో వండుకున్నట్టే ఫ్రెష్గా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ. ఉల్లి దోశ, పూరి ఆర్డర్ చేసాము. వాటిలోకి కర్రీస్ కానీ చట్నీ కానీ చాలా బాగున్నాయి. అడగకుండానే చట్నీ అయిపోతుంది అంటేనే తీసుకొచ్చి వడ్డిచ్చేస్తున్నారు. మనం అడగాల్సిన అవసరం కూడా లేదు. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడ నేను ఒక బామ్మని కూడా అబ్జర్వ్ చేశాను. హెల్ప్ చేద్దామని వెళ్తే కాన్వర్సేషన్ తర్వాత నాకు హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. ఒక్కసారి మీరే చూడండి.
పెన్షన్ వస్తుంది నాకు. రిటైర్డ్ టీచరు, 40,000 పెన్షన్ వస్తుంది.
40,000 పింఛన్ వచ్చిద్దా?
Teacher, high school
Telugu పండిటా మీరు?
S Rajeshwari.
Rajeshwari. ఏ స్కూల్ ప్రిన్సిపల్?
Principal కాదు, high school teacher.
High school teacher పనిచేస్తారు.
వాళ్ళకు ఉపాస్ కావాలంటే చూసుకోవాలి, ఫ్రెష్ juice.
Municipal కాక మొగడే చచ్చిపోయాడు.
అవునా? మీరు
వచ్చి దగ్గర దగ్గర మాకు 20-25 సంవత్సరాల పరిచయం.
తెలియక వచ్చాను, ఏమనుకోకండి. నేను ఒక టీచర్నే.
తెలియనప్పుడు ఏం చేస్తాం కావాలని తెలియనప్పుడు ఏం చేస్తాం? ఎవరో పరాయి వాళ్ళు.
సారీ.
దానం చేస్తుంది, ఎవరి దగ్గర తీసుకో.
బాయ్ అమ్మమ్మ, thank you. Tirupati ప్రసాదం తింటారా?
ఏం తీసుకోలేదు.
సరే అమ్మమ్మ, బాయ్. భోజనం బాగుందా?
సూపర్గా ఉంది, చాలా బాగుంది.
సూపర్గా ఉందా? మీ స్టూడెంట్స్ అందరిని అడిగానని చెప్పండి.
వాళ్ళంతా ఇంజనీర్లు, డాక్టర్లు.
మీ స్టూడెంట్సా?
అమ్మమ్మకి సారీ ఇంకా బాయ్ కూడా చెప్పి బయలుదేరాను. నాకైతే proud to be a teacher అనిపించింది. ఎందుకంటే ఒక టీచర్ మాత్రమే స్టూడెంట్స్ దగ్గర నుంచి ఆన్సర్స్, హార్డ్ వర్క్ తప్ప ఇంకెవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా పనిచేసే ప్రొఫెషన్ టీచింగ్ ప్రొఫెషన్ మాత్రమే. అది ఏ రంగమైనా కావచ్చు, ప్రొఫెషనల్స్ని ప్రొఫెషన్స్ని క్రియేట్ చేస్తుంది. నిజంగానండి, ఒక పేరెంట్స్ తర్వాత అంత గర్వంగా చెప్పుకునేది ఎవరంటే ఒక టీచర్ మాత్రమే. నా స్టూడెంట్ అది చేస్తున్నారు, నా స్టూడెంట్ ఇది చేస్తున్నారని.
నిజంగా మా స్టూడెంట్స్లో కూడా కొంతమంది మెడిసిన్ చదువుతున్నారు. నేను ఎంత గొప్పగా చెప్పుకుంటానో మిగిలిన స్టూడెంట్స్కి. నువ్వు కూడా ఆ పొజిషన్కి వెళ్ళాలని మోటివేట్ చేస్తాను. టీచర్స్ కదండి, మా స్టూడెంట్స్లో ఎదుగుదలే మాకు హాయిని, ప్రశాంతతని ఇస్తుంది. ఒక టీచర్కి చిల్డ్రన్ లాగే స్టూడెంట్స్. టీచర్స్ కదండి, ఇంకా మేము ఇలాగే ఉంటాం అంతే. ఎక్కడున్నా సరే మా స్టూడెంట్స్ బాగుంటే చాలు, మాకు హాయిగా ఉంటుంది అంతే. బస్ స్టాప్ చూసుకొని బస్ ఎక్కేసి రిటర్న్ అయిపోతున్నాము. వచ్చేదారిలో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయని పోస్టర్ చూసాము. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా బయలుదేరండి. Thank you for watching.